మహాశివరాత్రి సందర్భంగా స్థానిక గౌతమిఘాట్లో వేంచేసిన ఓంకారేశ్వర స్వామివారిని దర్శించుకున్న సుమారు లక్షకు పైగా భక్తులు. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అద్భుతమైన అన్నప్రసాద ఏర్పాట్లు చేసిన Gautami Ghat Walkers and Yoga Welfare Association నిర్వాహకులు.
పైడంకాల వారు శ్రీరంగనాయకులు గారు పార్వతీ పరమేశ్వరుల మహాప్రసాద నివేదన మరియు భక్తుల సంకల్పం శ్రీరంగనాయకులు గారి 100 రూపాయలు ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులు పార్వతీ పరమేశ్వరుల ఆశీర్వాదాలు కోరుకుంటున్నారు. నాయుడు గారు అనేకమైనటువంటి సేవలు అందిస్తున్న స్వామివారి వారికి తెలియజేస్తున్నారు. వారికి తెలియజేస్తూ మన కార్యక్రమాన్ని భక్తులు చాలా సంతోషించారు. అలాగే మన ముఖ్యమంత్రి గారు వీధి గారికి శాస్త్రి గారు వారు కూడా శాంతించారు. అలాగే మన యోగా గురువు అయినటువంటి యోగా
ఉదయం నుంచి సేవలు అందిస్తున్న వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ ప్రసాదాలు మనకు తయారు చేస్తున్నటువంటి
మంచి కోరిక కోరుకుంటాం. చాలా పవర్ఫుల్ స్వామివారు. నీకేం కావాలో స్వామివారు కోరుకోండి. చాలా పవర్ఫుల్.
అలాగే మనకు నాయుడు గారు కూడా ఆయన స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం.
నడవాలమ్మా, దర్శనం అయిన వారు నడవాలండి, నడవాలి, నడవాలి, జరగాలండి.
అమ్మా జరగాలి.
నరేష్ గారు, నరేష్ గారు
ఓం అమ్మ ఒకసారి సైడ్ అమ్మ, అమ్మ నడవాలండి.
అండి అండి జరగాలి.
స్వామి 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 ఒకసారి
అమ్మా జరగాలి, జరగాలి, జరగండి.
స్వామి ఎలా వచ్చింది?
అమ్మా రావాలి, జరగాలమ్మా.
సేవలు అందించిన
అమ్మా రావాలి, జరగాలమ్మా. అమ్మా అరే
ప్రతి వ్యక్తి కూడా
స్వామి రండి, నడవాలి, నడవాలి స్వామి, నడవాలండి.
జరగాలి, జరగాలి. రావాలండి.
అమ్మా రా తల్లి, అమ్మా దర్శనం అయితే రావాలమ్మా.
రావాలమ్మా, సరిగా పట్టుకోమ్మా.
స్వామి రామా తల్లి, రా తల్లి,
రా, జరగాలమ్మా, జరగమ్మా.
తల్లి రామ్మా.
జరగాలండి,
జరగాలి, జరగాలి.
జరగాలమ్మా, జరుగు.
రంగు ఒకటి ఉండదండి.
అమ్మా జరగాలి. జాగ్రత్త పడిపోతారమ్మా.
suresh
జామా రావాలి, జరగాలమ్మా, రావాలి.
అమ్మా రండమ్మా, దర్శనం అయితే రండమ్మా. రండి తల్లి, రండి తల్లి. అమ్మా రా తల్లి, అమ్మా అమ్మా రా, రా తల్లి. స్వామి అమ్మా జరగాలి. వస్తున్నారు.
ఇక్కడ అనేక మంది కార్యక్రమాలు చేపట్టారు. గౌతమి గౌతమి గౌరవ wealth అసోసియేషన్. అందులో భాగంగా ఉదయం నుంచి తెల్లవారుజామున మన కీర్తి భారతి గారి ప్రెసిడెంట్ గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ తొట్టి వెంకన్న బాబు గారు, నిరంతరంగా
ఓం నమః శివాయ. ఓం దర్శనమైన నడవాలండి.
మరి
అమ్మా దర్శనమైన వాళ్ళు నడవాలి, దర్శనమైన వాళ్ళు నడవాలి,
ధన్యవాదాలు. అలాగే
దర్శనమైన వాళ్ళు నడవాలి. అమ్మా రమ్మా, దర్శనమైన వాళ్ళు జరగాలి, జరగాలి.
సామాగ్రి
స్వామి దర్శనమైన వాళ్ళు నడవాలి.
అలాగే మన గౌతమి గారైనటువంటి
జరగాలమ్మా.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన కూడా ఆగకుండా చక్కగా దేవాలయ
అమ్మా దర్శనమైన వాళ్ళు నడవాలమ్మా, నడవాలండి. దర్శనమైన వాళ్ళు నడవాలి,
మరి దేవస్థానం అభివృద్ధి, ఈ దేవాలయం చక్కగా ఈ దేవాలయం కమిటీ చైర్మన్ అయినటువంటి
దర్శనమైన వాళ్ళు నడవాలి, జరగాలమ్మా. అమ్మా దర్శనం
ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చక్కగా అనేక ఏర్పాట్లు చేస్తున్నారు. దేవాలయం దగ్గర దేవాలయ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నారు ఆయన.
అమ్మా నడవాలమ్మా, నడవాలి.
శుక్రవారం అలాగే ప్రతి సోమవారం ప్రసాదం పెట్టిస్తారు. సోమవారం నాడు భోజనం కూడా పెట్టిస్తారు అన్నదానం. మరి ఆయన ప్రత్యేకించి ధన్యవాదాలు. అలాగే అన్నదానం కమిటీ చైర్మన్లు దొడ్డు గోపాలకృష్ణ గారు, బంగారు భాస్కర్ గుప్తా గారు, వాళ్ళిద్దరు కూడా వచ్చిన తర్వాత చక్కగా ఈ అన్నదాన కమిటీ దినదినాభివృద్ధి చెందుతూ డెవలప్మెంట్ లో ఉంది. వాళ్ళకు కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి మనకి గౌరవ సలహాదారులైనటువంటి రుద్రమదేవి గారికి ఆవిడ కూడా ప్రత్యేక ఉదయం నుంచి వచ్చారు, తెల్లారుజాము నుంచి ఆవిడకి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి పెయింటర్ నాగేశ్వరరావు గారు అక్కడ ఉండి భక్తుల నుంచి మంచి తోడ్పాటుతోటి ఆర్థికంగా పరిపుష్టి కల్పిస్తున్నారు దేవుడికి. మరి ఆయన ఎప్పుడు కూడా చాలా మందిని ఇప్పటికీ ఆయన చెప్పినట్టుగా వెంకటబాబు గారు చెప్పారు, కొన్ని వేల రూపాయలు ఆయన చేతుల మీద ఇందులో పడదని. ఎన్ని వేలు ఉంటాయో తెలియదు, మరి 6,000 అంటాడు.
శివాయ. ఈరోజు రాత్రి 10 గంటల 40 నిమిషాలకి లింగోద్భవ కార్యక్రమం కలదు. మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నమకం చమకం మహారుద్రంతో వివిధ రకాలైనటువంటి పళ్ళరసాలతో సాక్షాత్తు ఓంకారేశ్వర స్వామి వారికి మన స్వహస్తాలతో అభిషేకం చేసుకుని అదృష్టం కల్పించేవారు దేవాలయం కమిటీ వారు. కావున అందరూ కూడా పాల్గొని ఆ యొక్క
అత్యవసర పరిస్థితులలో నగరపాలక సంస్థ
కార్యక్రమంలో, లింగోద్భవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క, అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నాం. రాత్రి 10 గంటల 40 నిమిషాలకి, సాయంత్రం 5 గంటలకు స్వామివారికి అమ్మవారికి చక్ర స్నానం, అంటే మనం గంగోత్రి స్నానం అంటే అలా చక్ర స్నానం.